అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక ప్రేయర్ చెప్పేస్తాము. ఇక్కడ చేరి ఉండే తల్లిదండ్రులందరూ కూడా మంచి బిడ్డ అంటే దీర్ఘాయుష్తో, మంచి ఆరోగ్యం, మంచి గుణాలు, మంచి తెలివితేటలతో తల్లిదండ్రుల మాటల్ని బాగా అర్థం చేసుకొని వాళ్ళతో లాస్ట్ వరకు తోడుగా ఉండే బిడ్డ, అన్నిట్లో ఉన్నత స్థాయిని తీసుకోవడం, మారల్ వాల్యూస్ స్ట్రాంగ్గా ఉండే ఆ సమాజానికి, ఫ్యామిలీకి ఒక మంచి గిఫ్ట్గా ఉండే బిడ్డని హ్యాపీగా, ఈజీగా, కాన్ఫిడెంట్గా తీసుకుంటారు అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు మన దగ్గర డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకుంటారు. అట్లా శ్రావణి వాళ్ళ అమ్మ, శ్రావణి డెలివరీ అయ్యింది, వాళ్ళ అమ్మ మాట్లాడతారు వాళ్ళ ఎక్స్పీరియన్స్ గురించి. నమస్తే అమ్మా.
నమస్తే. మా పాపకి అసలు మాటలు రావు.
కొంచెం దగ్గర.
మా అల్లుడికి కూడా మాటలు రావు. అసలు వాళ్ళిద్దరికి పెళ్లి చేసినాక పిల్లలు పుట్టడమే వాళ్ళకి అలాంటి పిల్లలే పుడతారని చెప్పారు. కానీ మేడం దగ్గరికి వచ్చినాక మేడం చెప్పిన మాటలకి మేము మేడం దగ్గరే చూపిస్తున్నాం. మాకు ఈరోజు పెద్ద గిఫ్ట్ ఇచ్చింది మేడం. ఈ సంతోషాన్ని నేను అసలు ఎలా చెప్పాలో మేడంకి అయితే ధన్యవాదాలు. నా బిడ్డ ఎట్టుందంటే అంత క్యూట్గా అంత అందంగా ఉంది నా మనవరాలు. అసలు ఎట్టి వదిలిపోవాలనిపించటం లేదు. ఈరోజు అది ఎంత ఊ కొడుతుందో అసలు ఎలా చెప్తుంటే ఇటు చూస్తుంది అటు చూస్తుంది. అసలు వాళ్ళ తల్లిదండ్రులకి బాధ కూడా నేను మర్చిపోయేసాను. ఈరోజు ఆ బిడ్డల సంతోషాన్ని నేను ఎంత సంతోషం అనుభవిస్తున్నామంటే మేము చాలా బాగా సంతోషం అనిపిస్తున్నాం. మేడము మాకు ఎంత హెల్ప్ చేసిందంటే ఆ మహాతల్లి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. ఈరోజు పేదోళ్ళు కూడా అక్కడ చూపించుకోగలగరు అనే ధైర్యాన్ని ఇచ్చింది మేడం. ఇంత పేదోళ్ళను కూడా ఇంత బాగా చూస్తుందంటే ఆ దేవుడిచ్చిన వరం అనుకుంటున్నాను నేనైతే. అస్సలు మేడం మాటల్లో చెప్పలేను నేనైతే. ఈరోజు నా పాపను చూస్తున్నానుగా నాకు ఇంత సంతోషం ఉందంటే అంత సంతోషం. ఒకప్పుడు ఆ పాపను బుట్టి ఎలా ఏడ్చానంటే ఆ ఏడుపునంతా మర్చిపోయేసాను నేను. మేడం వచ్చినప్పుడల్లా ఆ పాపకు మాటలకు ఇసుగిచ్చింది, నేను కూడా ఇసుగుపడ్డా. కానీ మేడం గారు చిన్నగా చెప్పి అలా ఇలా అని చెప్పి ఆ పాపని ఎంతవరకు ట్రై చేసినా కానీ నేనే చెప్పాను, వద్దులమ్మా ఆ బాధ నేను చూడలేకున్నాను, సిజరింగ్ చేయించేయండి మేడం అని. ఆ వరకు కూడా మేడం నేను చేస్తాను, నేను చేస్తాను, తొందరపడవద్దు అన్నది. కానీ మేమే ఆ బాధ చూడలేక చెప్పి ఈరోజు ఆ పాప ఉంది, అసలు దాన్ని వదలాలంటే నాకు బాగుందంటే ఎంత సంతోషం ఉందంటే అంత. దానికి సారు మేడము మాకు ఈరోజు ఇంత గిఫ్ట్ని ఇచ్చారంటే అసలు నాకు చెప్పడానికి రావడం లేదు మేడం. మీకు చాలా చాలా సంతోషం మేడం.
సంతోషం.
నోరు లేని బిడ్డకి మీరు చేసిన సాయం నేను మర్చిపోలేనమ్మా.
అంతే. అట్లా కాదు, మీరు కూడా టాక్ టు baby బాగా చేశారా? బిడ్డతో మాట్లాడారా?
మాట్లాడుతున్నాను మేడం. మేడం అన్నీ రాసిన అన్ని పాప కడుపుతో ఉన్నప్పుడు చెప్పమనింది, ఏమి చెప్పమనిందో మేడం అన్నీ నేను చెప్పాను. అన్నీ చెప్పి ఆ విధంగానే పాప పుట్టంగానే అది ఇట్టిట్టంటే తిరిగి చూస్తుంది. అప్పుడు అనుకున్నాను, ఒరే పెద్దోళ్ళు చెప్పింది వినాలి, ఆ మహాతల్లి ఏం చెప్పింది అలాగే నా బిడ్డని ఇచ్చింది అని నమ్మకం నాకు వచ్చింది. ఇట్లా కడుపులో ఉంటే చెప్తే వస్తుందో లేదో నా పోహతో ఉన్నా నేను. ఆ పోగులో నుంచి నన్ను బయటికి తెచ్చింది మేడం గారు. నిజంగా ఆ పాప నైట్లో కూడా ఊరిన సౌండ్ వేసినట్టు తిరిగి చూస్తుంది, అది మాట్లాడుతున్నా కానీ కలుగు తిరిగి చూస్తుంది. ఎంత బాగా చూస్తుందంటే అంత బాగా చూస్తుంది. నా మనవరాలను చూసుకుంటూ నేను ఈరోజు ఎంత సంతోషంలో ఉన్నానంటే ఇంటికి వెళ్ళినా కానీ అసలు దాని కాడికి బరిగేయాలనిపిస్తూ ఉంది.
హ్మ్.
మాటలు చెప్తా ఉంటూ నవ్వుతూ ఉంది. మేడం మీరు చేసిన మేలు మాకు ఈ జన్మలో దేవుడు కూడా చేశాడు అనుకోని నేను అది అనుకోవటంలో, మీరే మాకు ఆ రూపంలో వచ్చారు.
హ్మ్. హుహు.
నిజంగా మేడం నా బిడ్డ నన్ను బల ఇసిగిచ్చింది, కానీ మీరు అంత ఓపికతో నా బిడ్డకి కాన్పు చేసి ఈరోజు మధ్య ఆండాలమ్మ హాస్పిటల్కి వెళ్తున్నారు అన్న వాళ్ళు ఈరోజు 10 మంది మేము తీసుకురాగలుగుతాను ధైర్యం నాకు వచ్చింది.
సంతోషం. అవును. అవును.
ఇంత పేదోళ్ళనైనా అంత బాగా చూస్తున్నారు మేడం. ఉన్నోళ్ళని ఒకలాగా పేదోళ్ళని ఒకలాగా చూసే మేడం కాదు మేడం. నేను అదే అనుకున్నాం, అక్కడ మనకు సమాధానం ఉందో లేదో అనుకున్నాను నేను, కానీ నా అపోహ అంతా అబద్ధమే అనుకున్నా అనిపించింది. మేడం గారికి ధన్యవాదాలు మేడం, మీకు మాత్రం నేను ఏం మాట్లాడలేను. నా పాప నాకు నా బిడ్డలు ఇద్దరు సంతోషపడుతున్నారు.
బాగా.
అందులో ఆడపిల్ల పుట్టింది, వాళ్ళకి సపోర్ట్గానే ఉంది. బాబు బాబు కావాలన్న వాళ్ళు కూడా ఈరోజు ఆ పాప అందం చూసి మురిసిపోతున్నాడు వాళ్ళ నాన్న అయితే. ఇంత సంతోషంలోనే ఉన్నాం మేము. ఆ సంతోష కారణం సారు మేడమే. అసలు ఆ రోజు రేత్రి 1 గంటకు వస్తే ఎంత బాగా సమాధానం చెప్పారంటే, ఈరోజు ఈ టైంలో ఎవరన్నా పోతే అసలు ఎవరు పట్టించుకోరు, పొద్దున్నే చూద్దాంలే కూర్చోండి అంటారు. కానీ మేడం అది కాదు, లేచి వచ్చి ఇంట్లో నుంచి మరీ వచ్చి ఆ నోరు లేని బిడ్డకి అంత ఓపికగా చూసిందంటే నేను అప్పుడే అనుకున్నాను గొప్పలకు గొప్ప మనసే ఉంటుంది అనిపించింది నాకైతే. నిజంగా ఇంత పేద మేము అసలు కూటికే లేని వాళ్ళమమ్మ, కానీ అందరూ నేను వాడికి తీసుకెళ్తున్నాం, ఏడికి తీసుకెళ్ళినా నా బిడ్డకి సమాధానం ఉండదు, ఈ అమ్మగారి కాడే నా బిడ్డకి సమాధానం ఉంటుందని నాకు అనిపించింది. ఆ దేవుడే నన్ను నెట్టుకొచ్చాడు. ఆ మహాతల్లి మాకు న్యాయం చేస్తుంది అనుకున్నాం, అట్టే చేసిందమ్మ. మా సోమతకు తగ్గ అసలు ఆ హాస్పిటల్కి గేటు కూడా తాకలేరు అన్నారు అందరూ, కానీ గేటు కాదు, మంచి బిడ్డని తీసుకొని వెళ్ళి ఒక గిఫ్ట్ ఇచ్చింది నాకు. ఈరోజు మాకు డబ్బు కాదు, మా మంచి బేబీని ఇచ్చింది మాకు. బేబీని తీసుకునేటప్పుడు కూడా నాకు ఎంత సంతోషం వేసిందంటే అంత సంతోషం వేసింది. మేడం మాటలకి మేడం చేసే చేష్టలకి మాకు సంతోషం వేసిందమ్మా. మేమైతే ఏ బిడ్డ వల్ల మేము సంతోషపడుతున్నాము కానీ మాకు ఏ ఇబ్బంది లేదు మేడం.
అవును.
Thanks madam, మీకు మళ్ళీ మళ్ళీ.
సంతోషం. వద్దు.